ఈనాడు లక్ష్య ఫౌండేషన్ ద్వారా ఆర్గనైజ్ చేయబడిన ఈ Telangana స్టేట్ కిడ్స్ ఛాంపియన్షిప్ అనేది చాలా సంతోషం మాకు. ఎందుకంటే ఇక్కడ చాలామంది పిల్లలు అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి రావటం, వాళ్ళు ఇంత ఎంతూజియాస్టిక్గా పేరెంట్స్ తీసుకురావటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి టాలెంట్ సర్చ్ డెఫినెట్లీ మన స్టేట్లో ఉన్న టాలెంట్కి మంచి ఆపర్చునిటీ ఇస్తుంది. అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ లాగా నిలుస్తుందని నేను భావిస్తున్నాను. వచ్చే కాలంలో ఇలాంటి ఈవెంట్స్ ఇంకా బాగా చేయాలని, ఇలాంటి ఈవెంట్స్ నుంచి మనకి ప్రోత్సాహం తీసుకొని ఎక్కువ మంది ప్లేయర్స్ అవుతారని నేను భావిస్తున్నాను.
మన 8 ఇయర్స్, 10 ఇయర్స్, 12 సంవత్సరాల పిల్లలను ఇక్కడ తీసుకొచ్చాము. సో ఇక్కడ వాళ్ళకి ఉచిత భోజనము, మెడల్స్, క్యాష్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరైతే టాలెంటెడ్ ఉంటాడో వాళ్ళందరినీ తీసుకొని మనం మన ఈనాడు ప్రాజెక్టులు ఆంధ్ర, Telangana లో 50 సెంటర్లు నడుస్తున్నాయి. మన ఈనాడు ద్వారా వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇస్తున్నాము. అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళ పిల్లలను మనం ఇక్కడ హైదరాబాద్లో పెట్టి ఉచిత భోజనము, ఉచిత కోచింగ్ ఇచ్చి తయారు చేస్తున్నాము. మన ఈనాడు ప్రాజెక్ట్ నుంచి ఇప్పటికే ఒలింపియన్స్ ఉన్నారు, ఏషియన్ గేమ్స్ మెడలిస్ట్ ఉన్నారు. సో ఇది ఒక మన దేశంలో ఇది ఒక కొత్త ఒరవడి మన ఈనాడు లక్ష్య ద్వారా చేస్తున్నారు.